Eroje adivaram అయితే sayantram ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు thulasi కోటలోని మట్టిని తీసి ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకు పట్టిన దరిద్రం క్షణాల్లో వదిలిపోతుంది. thulasi కోట అనేది పరమ పవిత్రమైనటువంటిది. thulasi కోట ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరి ఉండవలసింది. శాస్త్రపరంగా thulasi కోటను తూర్పు దిక్కున పెంచుకోవటం వల్ల ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు అని, అలానే ఏవైనా వాస్తు దోషాలుంటే కూడా పోతాయి అని శాస్త్రం చెబుతుంది. అందుకే thulasi చెట్టుని అందరి ఇళ్లలో పెంచుకోవాలి. thulasi చెట్టు అనేది ఇది ఆధ్యాత్మిక పరంగా పరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో మేలును చేస్తున్నట్టుగా శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, thulasi అనేది ఎన్నో రకాల ఆయుర్వేద గుణాలను కలిగి ఉన్నది. ఎన్నో రకాల జబ్బులను నయం చేస్తుంది. thulasi చెట్టు యొక్క ఆకులను ప్రతిరోజు ఉదయాన్నే తినటం వల్ల పిల్లల జ్ఞాపక శక్తి బాగుంటుంది అని, అలానే రోగనిరోధక శక్తి పెరుగుతుంది అని, పెద్దవారికి కూడా షుగర్ వంటివి రాకుండా ఉంటాయి అని, రోగనిరోధక శక్తి అధికంగా శరీరంలో పెరుగుతుంది అని, అన్ని విధాలుగా మంచి జరుగుతుంది అని మనకు సైన్స్ కూడా చెబుతుంది. అంతేకాదు, thulasi ఆకులను ప్రతిరోజు తినటం వల్ల దగ్గు, జలుబు అనే సమస్యలు అనేవి ఉండవు అని సైన్స్ చెబుతుంది. కాబట్టి తులసిలో చాలా రకాల ఆయుర్వేద గుణాలు కూడా ఉన్నాయి. అలానే thulasi అనేది ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే ఆర్థిక సమస్యలను కూడా విపరీతంగా తొలగిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అనునిత్యం కూడా thulasi కోట దగ్గర దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం పొందవచ్చు అని శాస్త్రవచనం. తులసిలో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి కొలువై ఉంటారు. అందుకే thulasi కోటను అంత పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటాము. thulasi కోట పక్కన ఎట్టి పరిస్థితుల్లోనూ ముళ్ళ చెట్టులు పెంచకూడదు. thulasi చెట్టు పక్కన నీళ్లతో నిండుగా నిండి ఉన్న బకెట్ని కూడా పెట్టకూడదు. కానీ thulasi చెట్టు పక్కన అరటి చెట్టు ఉంటే లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం పూర్తిగా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. thulasi కోట దగ్గర ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చెప్పులు, చీపిర్లు, అలానే పాడైపోయిన ఐరన్ వస్తువులు వంటివి thulasi కోట దగ్గర అస్సలు పెట్టకూడదు. thulasi కోట మొదట్లో ఎప్పుడూ కూడా దీపాన్ని ఉంచకూడదు. అలా ఉంచడం వల్ల ఆ వేడికి ఆకులు పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. అలా చేస్తే మహాపాపం. కాబట్టి thulasi కోటలోని గూడులో మాత్రమే దీపాన్ని వెలిగించండి. thulasi కోట దగ్గర చిన్న నల్ల రాయిని పెట్టి పూజ చేస్తే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కటాక్షం కలుగుతుంది అని శాస్త్రవచనం. అయితే నల్లరాయి అనేది విష్ణుమూర్తి స్వరూపం.
నల్లరాయిలో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని శాస్త్రవచనం. అందుకే నల్లరాయిని thulasi చెట్టు కింద పెట్టి పూజిస్తే మహాపుణ్యం. అలానే thulasi, ఇది మనకు చూపిస్తున్నటువంటి thulasi లక్ష్మీ thulasi, వీడియోలో చూపిస్తున్నటువంటి thulasi లక్ష్మీ thulasi. ఈ లక్ష్మీ thulasi అలానే విష్ణు thulasi కూడా కలిపి పెట్టుకోవాలి. అలా పెడితే చాలా మంచి ధనయోగం కలుగుతుంది అని, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. లక్ష్మీ thulasi ఆకులు పచ్చగా ఉంటాయి. అలానే కృష్ణ thulasi అలానే విష్ణు thulasi యొక్క ఆకులు కాస్త నలుపు రంగులో ఉంటాయి. అవి ఆ రెండింటిలో ఏదైనా ఒక తులసిని లక్ష్మీ తులసితో జోడించి పెట్టండి. అంటే రామ thulasi అయినా పర్వ కృష్ణ thulasi అయినా పర్వాలేదు, లేదా మీకు విష్ణు thulasi అయినా పర్వాలేదు. ఆ రెండింటిలో ఏదో ఒక తులసిని తీసుకొని వచ్చి లక్ష్మీ thulasi పక్కన ఉంచండి. ఇలా రెండింటిని కలిపి పెట్టి పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక అదేవిధంగా ఈరోజు adivaram పుత్రద ఏకాదశి కూడా. ఈ పుత్రద ఏకాదశి రోజున వ్రతాలు పూజలు చేయడం వల్ల ఎవరికైతే సంతాన భాగ్యం లేదో అలాంటి వారికి సంతానం కలుగుతుంది. ఇక ఈరోజు ఏదైనా వ్రతం పూజ చేసినా సరే మీ యొక్క పుత్రులు కూడా చాలా మంచి బంగారు భవిష్యత్తుని పొందుతారు. వారి జీ జీవితంలో ఉండే జాతకంలో ఉండే దరిద్రాలన్నీ తొలగిపోతాయి. వారి జీవితంలో రాజయోగం పడుతుంది. కాబట్టి ఈరోజు పుత్ర ఏకాదశి రోజున ఎవరైనా సరే విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించండి. రావి చెట్టుకి పూజలు చేయండి, మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. అదేవిధంగా ఈరోజు మరి sayantram ఆరు ముప్పై లోపు thulasi కోటలోని mattitho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ముందుగా ఒక గాజు బౌల్ని తీసుకోండి. ఈ పరిహారం కోసమని కేవలం గాజు బౌలే కాకుండా మట్టి పాత్రనైనా తీసుకోవచ్చు, లేదా స్టీల్ పాత్రనైనా తీసుకోవచ్చు. అలా తీసుకున్నాక అందులో thulasi కోటలో నుండి ఒక గుప్పెడు మట్టిని తీసి తీయండి. అలా తీసి ఆ ఒక బౌల్లో వేయండి. అలా వేశాక ఈ పరిహారం అనేది మరి thulasi కోటలోని మట్టిలో నుండి ఎందుకు చేయాలి, ఇతర బయట మట్టిలో నుండి కూడా చేయొచ్చు కదా అని మీకు సందేహం కలిగితే thulasi కోటలోని సారమంతా కూడా ఆ మట్టి అనేది పీల్చుకుంటుంది. అందుకే తులసిలో ఉన్నటువంటి శక్తులు కొన్ని ఆ మట్టిలోకి కూడా వస్తాయి. కాబట్టి thulasi కోటలోని మట్టిని తీసుకోవాలి. ఆ తర్వాత అందులో కొన్ని పాలను వేయండి. అలానే కొంచెం పసుపుని కూడా కలపండి.
పాలు, పసుపు రెండు కూడా మట్టిలో కలిపి ఒక పేస్టులా తయారు చేయండి. అలా తయారు చేసినటువంటి పేస్టుని మీ నుదుటిన బొట్టులా ధరించండి. ఇలా ధరించడం వల్ల మీకు ఒక మంచి పాజిటివ్ శక్తి అనేది వస్తుంది. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అలానే ఆ మిగిలిన మట్టిని మీ యొక్క సింహద్వారానికి ఉండే డోర్స్కి స్వస్తిక్ గుర్తుని వేయండి. అలా వేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. మీ ఇంటి సింహద్వారం దగ్గర ఉన్నటువంటి నరదృష్టి, దుష్టశక్తులు, దృష్టి దోషాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ధనం నాలుగు దిక్కుల నుండి దూసుకు వస్తుంది. అదేవిధంగా ఇంకా మిగిలిన మట్టి ఏమైనా ఉంటే ఆ మట్టిని మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని చేయవచ్చు. లేదా ఆ మట్టిని మీ thulasi దగ్గరే మళ్ళీ వేసేయవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు ఉండే సకల పాపాలు, దోషాలు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. దరిద్ర దేవత ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈరోజు పుత్రద ఏకాదశి రోజున సంతానం కలగాలి అనుకునే వారు మాత్రం విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఐదు రకాల పళ్ళను, పూలను సమర్పించి పట్టు వస్త్రాన్ని విష్ణుమూర్తికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహంతో సంతాన భాగ్యం కలుగుతుంది. అలానే ఈరోజు చిన్నపిల్లలకి పండ్లు, అరటి పండ్లు వంటివి పంచి ఇవ్వడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అంతేకాదు, పుత్రద ఏకాదశి కాబట్టి పేద పిల్లలకి బట్టలు వంటివి మీ చేతులతో దానంగా ఇవ్వండి. అప్పుడు మంచి పుణ్య ఫలితంతో మీకు సంతాన యోగం, సంతాన భాగ్యం కలుగుతుంది. ఇక అదేవిధంగా మీరు బ్రాహ్మణులకి కానీ లేదా ఇంటి పక్కన ఉన్న పురోహితులకి కానీ బియ్యాన్ని దానంగా ఇవ్వండి. చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.